నేను చెప్పట్లేదు. శాస్త్ర గ్రంథాల్లో, ప్రమాణ గ్రంథాల్లో ఏది చెప్పారో దాన్ని నమ్మండి, దాన్నే అనుసరించండి, దానినే పాటించండి అని చెప్పి మేము ప్రార్థిస్తున్నాం. కాబట్టి పెంట ఎవరు చేస్తున్నారు, ఆ పదాలు మా నోటి నుంచి మేము ఉపయోగించడం అంత సరి అయినటువంటిది కాదు. ఒకరొకరు ఒక్కొక్క పదజాలంతో స్టేటస్లు పెట్టుకున్నారు. అది చూసి కాస్త ఆవేదనతో ఈ వీడియో చేయాల్సి వస్తున్నది. నిర్మోహమాటంగా రక్షాబంధనము ఏ సమయములో చేయాలి, ఏ సమయములో చేయకూడదు అనేది నిర్దిష్ట ప్రమాణ వాక్యములు మనకు ప్రమాణ గ్రంథములలో, శాస్త్ర గ్రంథములో ఉన్నాయండి. అలాగే చేసుకోవాలి. సుస్పష్టంగా ప్రమాణ గ్రంథాలు చెబుతున్నాయి, భద్రాకరణము ఉన్న సమయములో రక్షాబంధనము చేయకూడదు. చాలా మంది చెప్పారు ఏ పురాణాల్లో లేదు అని చెప్పి. ఆ పురా ఏ పురాణాల్లో లేదు అని చెప్పిన వాళ్ళు పద్దెనిమిది పురాణాలు, మరి ఎన్ని శ్లోక, ఒక పురాణంలో ఎన్ని వేల శ్లోకాలు ఉన్నాయి, ఎన్ని పురాణాలు ఉన్నాయి, మరి ఆ పురాణాలు మొత్తం చదివారా మీరు? మొత్తం చదివితే మరి మీకు ఎక్కడ కనిపించలేదా? పురాణాల్లో లేదు అనేటటువంటి వాళ్లకు చిన్నగా ఒకటి నేను రెఫరెన్స్ ఇస్తానండి. భవిష్య పురాణము పేరు విని ఉంటారు మీరు. భవిష్య పురాణము లోపల రక్షాబంధనముకు సంబంధించినటువంటి అంశం అందులో ప్రస్తుతి ప్రస్తుతించబడినది. అందులో స్పష్టంగా తెలియజెప్పబడినది. అపరాహ్న సమయములో రక్షాబంధనం జరుపుకోవడము శుభకరము, క్షేమకరము అనేటటువంటి అర్థం వచ్చే రీతిగా అందులో మనకు తెలియజెప్పబడినది. కాబట్టి దయచేసి గ్రంథాల్లో లేదని, పురాణాల్లో లేదని, పంచాంగాల్లో లేదని దయచేసి కొట్టిపారేయకండి. మనకు సందిగ్ధం వచ్చినప్పుడు ప్రమాణ గ్రంథాలను మనం పరిశీలించాలి. ఆ ప్రమాణ గ్రంథాలు మనకు ఆధారము. నా బోటి గాంటిలాడో మీ బోటి గాంటిలాడో వాళ్ళు కాదండి ప్రమాణం. ఏదో మేం చెప్తున్నామని వినకూడదు, శాస్త్రం చెప్పింది వినాలి. కాబట్టి శాస్త్రంలో సుస్పష్టంగా ఉన్నది. ఈ రోజు ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు భద్రా వ్యాప్తిలో ఉన్నది. కాబట్టి ముచ్చటగా శాస్త్ర ప్రమాణ గ్రంథాలను అనుసరించి ఎట్టి పరిస్థితిలో రక్షాబంధనము చేయకూడదు. ఇది శాస్త్రము చెబుతున్న విషయము, మేము చెబుతున్నటువంటి విషయము కాదు. కాబట్టి ఇంతకంటే ఎక్కువగా చెప్పడము కూడా అంత సరి అయినటువంటిది కాదు, సమంజసమైనటువంటిది కాదు. కాబట్టి మా ఆవేదన ఒకటే, ఎవరిని కించపరచడమో విమర్శించడమో కాదు. మా మాటల ద్వారా ఎవరైనా మనసు నొప్పించబడి ఉంటే దయచేసి మమ్మల్ని క్షమించాలి. క్షంతవ్యులం మేము. శాస్త్రం ఏది చెప్తుందో దాన్ని పాటిద్దాం. నా బోటి లాంటి వాళ్ళు ఇంకెవడో చెప్పినటువంటిది కాదండి, గుడ్డిగా నమ్మేది కాదు. శాస్త్రాన్ని నమ్మాలా, శాస్త్రాన్ని ప్రమాణంగా తీసుకొని మనం నడవాలా. వాళ్ళనే ఆస్తికులు అని అంటారండి, లేకపోతే మనల్ని ఆస్తికులు అని అనడానికి వీలు లేదు. కాబట్టి మన శాస్త్రంలో పండుగలను ఎలా ఆచరించాలి, ఎలా ఆచరించకూడదు, ప్రతిదాని గురించి వివరణ ఉన్నది. తెలియకపోతే తెలియదు అని ఒప్పుకోవాలా, లేకపోతే తెలుసుకోవడానికి ప్రయత్నించాలా, లేదా తెలిసి కూడా తెలియనట్లు ఉంటాము అంటే మనం దానికి ఏం చేయడానికి వీలు లేదు. కాబట్టి ఎవడో స్టేటస్ పెట్టాడని చెప్పి నేను కూడా ఊదరదంపుగా నేను కూడా స్టేటస్లు పెట్టుకుంటానంటే అది సరి అయినటువంటిది కాదండి. మనము సమాజంలో గందరగోళము ఎవరు సృష్టిస్తున్నారు అనేది అది మనం సమాజానికి వదిలిపెడదాం. దయచేసి ఇవన్నీ జరగడం వల్ల శాస్త్రం పైన నమ్మకం లేకుండా పోతుంది సమాజంలో. శాస్త్రం అప్పటికి ఉంది, ఇప్పటికి ఉంది, ఎప్పటికి ఉంటుందంటే నా బోటి గాంటి వాళ్ళు ఇప్పుడు ఉంటారు, ఇంకో నాలుగు రోజులకు మట్టిలో కలిసిపోతారు. శాస్త్రము శాశ్వతంగా ఉండేటటువంటిది. కాబట్టి నా బోటి గాంటిలా వాళ్ళని ఏదో ఇంకెవడో చెప్పాడని దయచేసి నమ్మకండి. శాస్త్రాన్ని నమ్మండి, ప్రమాణాన్ని ఆధారంగా తీసుకోండి, దానికి అనుగుణంగానే పండుగలు జరుపుకోండి అని చెప్పి మీ అందరికీ సవినయంగా విన్నవిస్తూ, రక్షాబంధనానికి కూడా ముహూర్తం ఉన్నది. రక్షాబంధనం ఎప్పుడు చేసుకోవాలో శాస్త్రం తెలిపింది. రక్షాబంధనం ఎప్పుడు చేసుకోకూడదో కూడా శాస్త్రం చెప్పింది చెప్పింది పురాణాలలో ఉన్నది, అన్నిటిలో ఉన్నది. మనకు తెలియనంత మాత్రాన లేదు అని చెప్పడము అది చాలా పెద్ద పొరపాటు అవుతుంది. దయచేసి శాస్త్రాన్ని బతికిద్దాం, మన పండుగలను బతికించుకుందాం. శ్రీమాత్రే నమః.